హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో meesho నుంచి శారీ తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూపిస్తానండి, చూద్దాము. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుందండి. శారీ క్లాత్ వచ్చేసి soft silk. Sari free sari మీద డిజైన్ వచ్చేసి కలంకారీ డిజైన్ అండి, మిర్రర్ వర్క్. శారీ అయితే చాలా బాగుందండి. కలర్ వచ్చేసి యాష్ కలర్ ఉందండి శారీ మొత్తము. బార్డర్ వచ్చేసి బ్లాక్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. కలంకారీ డిజైన్ వచ్చేసి అవి బ్లాక్ యాష్ కలరు చాలా బాగుంది. పళ్ళు అండి ఇది వచ్చేసి. పళ్ళు మొత్తం చూడండి, బొమ్మలు ఎట్లున్నాయో, చాలా బాగుందండి పళ్ళు అయితేను. చూడండి అదంతాను నాట్యం చేస్తున్నట్టు బొమ్మలు అట్లా ఉన్నాయండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. టెజల్స్ కూడా ఇచ్చాడు కొంగుకి. శారీ లోపల ఎంత ఎట్టుందో ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి, శారీ మొత్తం మొత్తం అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చాడండి. చిన్న చిన్న మిర్రర్ వర్క్, ప్లాస్టిక్ మిర్రర్ అండి మిర్రర్ వచ్చేసి. ఈ శారీలు ఇంకా కలర్స్ ఉన్నాయండి. నాకు ఈ కలర్ నచ్చిందని నేను ఈ కలర్ తీసుకున్నాను. శారీలో ఫైవ్ కలర్స్ ఫోర్ కలర్స్ దాకా ఉన్నాయండి. నేను మీకు ఒక ఫోటో కూడా పైన యాడ్ చేస్తానండి. బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చిందండి. నాకైతే అసలు బ్లౌజ్ నచ్చలేదు. మనం ఆ బ్లౌజ్ కంటే కూడా వేరేది బ్లాక్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి బ్లౌజ్ బ్లౌజు. అదిగో చూడండి, దగ్గర చూపిస్తున్నానండి. బొమ్మలు చూడండి, చాలా బాగున్నాయి. ఈ శారీ కానీ మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో కోడ్ ఇస్తానండి, తీసుకోండి. శారీ అయితే కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుందండి. క్లాత్ కూడాను మెరు మెరూన్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి, బ్లాకే కాదు. ఈ శారీ ఈ శారీలో బ్లౌజ్ అయితే అసలు బాగాలేదండి, నాకైతే నచ్చలేదు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.